నేను ఆసిఫాబాద్ డిపో డ్రైవర్ని. నా పేరు ఎస్ తిరుపతి. నా స్టాఫ్ నెంబర్ 850246 డ్రైవర్ నేను. ఈరోజు ఇంత పెద్ద పండుగ రోజు నా అల్లుళ్ళు నా ఇంటికి రాకుండా చేసిండు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు KCR గారు. సార్ ఏమన్నాడంటే మీకు మనిషికి 50,000 జీతం అని చెప్పి అన్నారు. మా అల్లులు ఆ మాట టీవీలో చూసినట్టున్నారు. నీకు 50,000 రూపాయల జీతం వస్తుందట. 50,000 జీతం వస్తే కనీసం ఆ బట్టలకు ఇద్దరు అల్లులకు చెరి 10,000 ఇస్తే అయిపోద్ది కదా అంటే, అల్లుడా నా జీతం అంత ఉండదు, నేను 23 సంవత్సరాల నుంచి డ్యూటీ చేస్తున్నా, నాకు అంత జీతం ఉండదు. ఇగో ఇది నా జీతం చిట్టి చూడండి, నా జీతం వచ్చేసి 17,000 చేతికి వస్తాయి. 26,000, 28,000, 27,000, 28,000 చూపిస్తాడు. కానీ జీతం వచ్చేసి చేతికి వచ్చి మాత్రం 17,000 వస్తుంది. అంటే హే నీ అవన్నీ నువ్వులు వచ్చాగాని వా చెప్పేటోళ్ళు వచ్చగల. అక్కడ ముఖ్యమంత్రి చెప్పిండు స్వయంగా 50,000 రూపాయల జీతం వస్తుందని చెప్పేసి నువ్వేమో ఇట్లా మాట్లాడతాను, ఇవి బొగరు మాటలండి, ఎవరు మీ ఇంటికే రావని చెప్పేసి నా అల్లులు నా ఇంటికి రాలేదయ్యా. ఇయ్యాల KCR సార్ మాట అయిన నా అల్లులు దాని పండుగకు రాలేదు. ఇవాళ మేము పండుగ చేసుకోకుండా లేదు. మాకు జీతాలు కూడా ఈ పండుగకు జీతాలు కూడా రాలేదు. 30 రోజులు డ్యూటీ చేసినాం, అయినా జీతాలు రాలేదు. ఈరోజు చాలా ఇబ్బందులో ఉన్నాం. ఎవరైనా మమ్మల్ని ఆదుకొని ఏ దాత వచ్చి ఆదుకుంటారో పండుగ తెల్లారి మళ్ళీ మీకు తిరిగి మా జీతారంగానే అప్పు కట్టుకుంటాం. పండుగకు మాత్రం మాకు మంచిగా ఎవరైనా అప్పిస్తే వాళ్ళని మర్చిపోమని చెప్పేసి ఈ చెప్పుకుంటాం అయ్యా, దండం పెడతాం.
25,000 గ్రాస్ సాలరీ, బేసిక్ 14,560 రూపాయలు.
అరే నువ్వు సరిగా పట్టుకో, అది ఊగుతున్నది.
అరే సరిగేంది తీసినవా?
మాట్లాడు మాట్లాడు కూడా మాట్లాడు.
మరి telangana ప్రజానీకానికి ఒక సాధారణ కార్మికుడు అతని యొక్క జీతభత్యాల గురించి వివరించడం జరుగుతుంది. నా యొక్క బేసిక్ 14,560 రూపాయలు, నా గ్రాస్ సాలరీ వచ్చేసి 22,209 రూపాయలు.
209.
మరి మా కార్మికులకు 50,000 సాలరీ ఉందని KCR నోటి గుండంగా రాత్రి అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. మరి నాలాంటి కార్మికులు telangana వ్యాప్తంగా చాలా మంది ఉన్నారు. మరి 50,000 ఏడిస్తున్నారో KCR గారు వచ్చి మాకు ప్రత్యక్షంగా జనానికి చూపెట్టాలని మేము మనవి చేస్తున్నాము. నేను ఆర్టీసీలోకి వచ్చి 10 ఏళ్ళు అయింది. 4,000 జీతం నుంచి నేను సాలరీ చేస్తున్నాను. ఈ రోజు నా బేసిక్ 14,560. 2015లో 44 ఫిట్మెంట్ వల్ల నేను ఒకటేసారి 10,000 పెరిగింది. ఇది నా యొక్క జీవిత చరిత్ర. నా యొక్క 50,000 సాలరీ ఇదా? జర telangana ప్రజానీకానికి ఆలోచించాలి.
50,000 తప్పుడు ప్రచారం
మాకు 50,000 కాదు 25,000 కంటే ఎక్కువ రావటం లేదు. 50,000 ఏ విధంగా ఇస్తున్నాడు? ఒక డిఎం
వచ్చిన పిఎఫ్ పైసలు కూడా.
పై ఆఫీసర్లకి, పై ఆఫీసర్ డిఎం అర్హత నుంచి పైన అధికారులకి 50,000 1,00,000 రూపాయల శాలరీ ఉంది. వాళ్ళు ఆల్రెడీ గవర్నమెంట్ లో ఎంప్లాయీలుగా పరిగణించబడుతున్నారు. కార్మికులకు మాత్రం 25,000 20,000 శాలరీ వస్తుంది.
ఈడీలకు ఐఏఎస్ ఆఫీసర్లు జీతాలు
పిఎఫ్ పైసలు కూడా వాడుకుంది, అవి కూడా చెప్పు. అవి ఎందుకు దాచుకోవాలి? మన కట్ చేసిన పిఎఫ్ పైసలు.
అదేవిధంగా మరి కార్మికుల యొక్క సొంత డబ్బులైన సిసిఎస్, ఎస్ఆర్బిసి యొక్క అమౌంట్ మరి గవర్నమెంట్ అందరి కార్మికులు వాడుకోవడం జరిగింది. అవి ఒక 2000 కోట్ల దాకా ఉంటాయి. అదే విధంగా పిఎఫ్ కార్మికుడికి అవసరమైనప్పుడు తీసుకోవాల్సిన పిఎఫ్ డబ్బులు కూడా మరి KCR యొక్క సొంత వ్యక్తిగత కారణాలకు వాడుకోవడం జరిగింది. ఇది telangana ప్రజానీకం ఖచ్చితంగా చూడవలసిన విషయము. మా యొక్క కార్మికుల ఆవేదనను మేము వెలగట్టుతున్నాం కాబట్టి కార్మికుల యొక్క మద్దతు మీ ప్రజలు, ప్రజా సంఘాలు, నాయకులు అందరూ మద్దతు ఇస్తే మేము KCR దగ్గర మా యొక్క డిమాండ్లను మేము నెరవేర్చుకోవడానికి ఆస్కారం ఉంటుంది అని మేము ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను.
ఆయన ఏదో మమ్మల్ని బదనాం చేయడానికి 50,000 అని చెప్పారు. మీరు కూడా.
జై ఆర్టీసీ.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.